Hello friends, నేను rajiv erram. ఇక Janasena పోటీ చేస్తున్న మరో స్థానం తూర్పుగోదావరి జిల్లాలో పి గన్నవరం. ఇక్కడ నుంచి గిడ్డి సత్యనారాయణను బరిలోకి దింపారు. అయితే ఇక్కడ ప్రస్తుతం Janasena పార్టీ అభ్యర్థి అయితే ప్రచారంలో చాలా చాలా ముందున్నాడు. ముఖ్యంగా చూస్తే పోయిన ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ పెద్ద ఎత్తున Janasena పార్టీకి ఓటింగ్ శాతం వచ్చింది. దాదాపు ఇరవై మూడు శాతం ఓట్లు పడ్డాయి ఈ పి గన్నవరం నియోజకవర్గంలో. అప్పుడు పాముల రాజేశ్వరి ఇక్కడ Janasena పార్టీ అభ్యర్థిగా ఉండే. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఇక్కడ దాదాపు ఇరవై ఎనిమిది శాతం ఓట్లు పడ్డాయి. అంటే ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికి ఎన్ని ఓట్లు పడ్డాయి ఒకసారి చూద్దాం. పి గన్నవరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ysrcp అభ్యర్థి గెలుచుకున్నారు. ఇక్కడ వైసీపీకి అరవై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు ఓట్లు రాగా నలభై మూడు పాయింట్ పదమూడు శాతం ఓట్ షేర్ వచ్చింది. అలాగే సెకండ్ ప్లేస్లో tdp అభ్యర్థికి నలభై ఐదు వేల ఒక వంద అరవై ఆరు ఓట్లు రాగా ఇరవై ఎనిమిది పాయింట్ తొంభై ఒక్క పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. అలాగే ఇక్కడ Janasena పార్టీ అభ్యర్థికి ముప్పై ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇరవై మూడు పాయింట్ ఇరవై ఒక్క శాతం ఓట్ షేర్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు తెలుగుదేశం Janasena పార్టీకి పడ్డ ఓట్లను మనం కలిపినా కూడా దాదాపు యాభై రెండు శాతం వస్తుంది. ఇప్పుడు అదే యాభై రెండు శాతం కనుక రిపీట్ అవుతే ఇక్కడ Janasena పార్టీ విజయం నల్లేరు మిన్నాడికే. ఒకవేళ తెలుగుదేశం పార్టీ క్యాడర్ పూర్తిగా సహకరించకపోతే పరిస్థితులు చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే గిడ్డి సత్యనారాయణ వైపే ఈ పి గన్నవరం నియోజకవర్గం ప్రజలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక ysrcp అభ్యర్థిగా విపర్తి వేణుగోపాల్ ఇక్కడ బరిలో ఉన్నారు. ఇక ఫైనల్గా చూస్తే Janasena ysrcp రెండింటి మధ్యన Janasena కే ఇక్కడ ఎడ్జ్ కనబడుతున్నట్లుగా ఇక్కడ విశ్వసనీయ సమాచారం. ఇది కాకుండా సర్వేలు కూడా ఇదే విషయాన్ని చెప్తా ఉంది. సో గిడ్డి సత్యనారాయణకి ఎడ్జ్ ఉన్నట్లుగా క్లియర్గా తెలుస్తూ ఉంది.